మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా palakura pappu చేస్తున్నా. palakura కట్ చేసి కడిగి పెట్టా, మంచినీళ్ళు పోసి పెట్టా. మళ్ళీ కందిపప్పు తీసుకున్నా, ఇది కడగాలి, 2 సార్లు కడకరావాలి, కడుక్కొని వస్తా. ఇక పప్పు 2 మాటలు వాటర్ పోసి కడుక్కొని వచ్చిన మంచిగా. ఇప్పుడు మంచినీళ్ళు పోసుకుందాము. పప్పుకు తగిన నీళ్ళు పోసి పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం పప్పు. ఇలా కొంచెం పసుపు వేసుకుందాం పప్పులా. ఒక పొంగు వచ్చిన దగ్గర ఉండని పప్పు. ఒక పొంగు వచ్చినాక మళ్ళీ palakura కూడా వేసేసి చూపిస్తా. ఒక పొంగు రావాలి. ఇక ఒక పొంగు రావాలన్న కదా, ఇక ఒక పొంగు వచ్చేసింది. ఇక palakura వేసుకుందాం. ఇంకా ఇప్పుడే ఇలా ఉల్లిగడ్డ కూడా వేసుకుందాము. ఇక కారం కూడా వేసుకుందాము, తగినంత కారం. ఇక ఉప్పు చింతపండు తర్వాత వేయాలి. అవి వేస్తే ఇప్పుడు ఉడకదు, జర ఉడికినాక ఉప్పు చింతపండు వేయాలి. ఇప్పుడు ఉడకని. ఇక పప్పు palakura ఉడికింది. ఇప్పుడు చింతపండు వేసుకుందాము. చింతపండు నానబెట్టిన అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకుందాము. ఇక తగినంత ఉప్పు వేసుకుందాం. సరే ఇట్లా అందాము. చింతపండు ఉడకని ఒక 2-3 నిమిషాలు అయితే చింతపండు ఉడికిపోతుంది. నానబెట్టిన కదా ఆల్రెడీ, 2-3 నిమిషాలు అయితే చింతపండు ఉడికిపోతుంది. ఉడికినాక రుద్ది తాలింపేద్దాం. ఇక పప్పు చింతపండు అంత ఉడికింది. ఇప్పుడు రుద్ది తాలింపు వేసుకుందాము. ఇంకా పప్పు రుబ్బుతున్నా. మరీ మెత్తగా ఉడకదు palakura pappu. మెత్తగా ఉడుకుతుంది అనుకో మైనం మైనం లాగా అవుతుంది.
ఇలా శనగపప్పు కూడా వేసుకోవచ్చు కదా,
శనగపప్పు కూడా వేయచ్చు.
మంచిగా ఉంటుంది అది.
శనగపప్పు ఎందుకంటే ఇది కందిపప్పు మెత్తగా ఉడికిపోయినా కానీ శనగపప్పు ఉంటుంది కదా, కాయ కాయ ఉంటుంది అని పప్పు విత్తులాగా అనిపిస్తుంది అని శనగపప్పు వేస్తారు. దాని గురించి వేయడం అది.
కానీ టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇక అది లేకపోయినా శనగపప్పు వేసాను కావాలంటే ఇక ఇట్లా మెత్తగా ఉడకబెట్టవద్దు పప్పు.
జర కాయ కాయ ఉంటే అట్లా ఉడకబెడితే ఇక పప్పు పప్పు కనిపిస్తుంది మనకు కూడా. ఇక పప్పు కూడా మెత్తగా రుబ్బుకోవద్దు, ఇట్లనే ఉంచుకోవాలి. ఇట్లుంటే palakura pappu బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. నూనె పోసుకుందాం. ఇంకా జీలకర్ర వేస్తున్నా, ఇక ఆవాలు, ఇక మిరప గింజలు, ఒక 4-5 మెంతులు, ఇంకా 2 ఎర్రమిరపకాయలు, కళ్యామాకు వేసుకుందాము. ఇలా పోసుకుందాం.
సో palakura pappu అయితే రెడీ అయిపోయింది.
ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది palakura pappu. సూపర్ సూపర్ palakura pappu. పల్సా కూడా చేసుకోవద్దు ఎక్కువ, ఇట్లనే ఉండాలి. పల్సగా అయితే కూడా జిగురు జిగురులాగా అవుతుంది.
సో చూసిర్రు కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది palakura pappu.
మేము చేసే విధానంగా నేను చేసిన.
సో చూసిర్రు కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ టైం చేయాలనుకున్నా కూడా ఈజీగా చేసేయచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.